Hi friends, welcome to my channel. ఒక ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి టాపిక్ తీసుకొచ్చాను మీ ముందుకు. ఆ టాపిక్ ఏంటి అంటే, ప్రతి ఒక్క కోడలు తెలుసుకోవాల్సిన చిన్న చిన్న నిజాలు, వాటికి ఎలా అడ్జస్ట్ అవ్వాలి, మనం ఎలా ఉండాలి అత్తతో అనేది కొన్ని విషయాలు చెప్తాను. ఆల్మోస్ట్ అందరికీ తెలిసినవే ఉంటుంది. ఇంకొందరు తెలియకుండా కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. ఇంట్లో చిన్న చిన్న గొడవలకి చాలా ఫీల్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోవడం, అందులో మన మిస్టేక్ కూడా ఉంటుంది. సో దాని గురించి అనేసి ఓకే టాపిక్ విషయంలోకి వెళ్ళిపోదాం. టాపిక్ ఏంటి అంటే, ఇప్పుడు ఒక మనం పెద్ద ఫ్యామిలీ ఉంది అనుకోండి. ఒక పెద్ద ఫ్యామిలీ ఉన్నప్పుడు అన్నిట్లో మనం అడ్జస్ట్ అవ్వాలి. అత్త చెప్పినట్టు వినాలి. వినకుండా మనము మనం ఒక ఇంటి నుంచి వచ్చాము, మా అమ్మ ఇలా చూసేది, మనము ఎంత మా ఇంట్లో ఎంత బాగా చూసుకున్నారు నన్ను, ఇక్కడికి వచ్చి నేను అన్ని పనులు చేయాలా, చెప్పింది వినాలా అన్న ఈగో అనేది మన దగ్గర ఉండకూడదు, అస్సలు ఉండొద్దు. సో మన ఇంట్లో అమ్మ ఎలానో, మన ఇంట్లో మనకు అన్నయ్య ఎలా ఉంటారో, తను కూడా ఇప్పుడు తన కొడుకు మీద తను అలానే థింక్ చేస్తుంది. ఆ థింకింగ్ అనేది మనం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మన ఇంట్లో జరిగే విషయాలు ఇక్కడ కాకపోతే మనం కొత్తగా రావడంతో మనకి ఏంటి అంటే కొంచెం లైఫ్ అనేది అర్థం అవ్వదు, కన్ఫ్యూజ్ అనిపిస్తుంది. అయ్యో మనము ఎంత చేసినాక కూడా మనకి అత్తకి నచ్చట్లేదు అని. తన లైఫ్ జర్నీ చాలా పెద్దది, తను అన్ని ఫేస్ చేసి ఒక స్టేజ్లో ఉంది. ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. సో ఒక మాట అంటుంది, రెండు కొన్ని కొన్ని కొన్నిసార్లు తిడతారు, మనం కరెక్ట్గా ఉన్నా కూడా కొన్ని కొన్ని because అత్త అనేసి తిడుతుంది. మనం మన మాట చెప్పినట్టు వింటుందా లేదా అని కొన్ని కొన్నిసార్లు టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేసినప్పుడు మనము పడాలి. ఏ ఏ మాట అయినా అన్నదనుకోండి, ఒకవేళ అంటే తను అన్నప్పుడు మనము సరే అత్తయ్య చేస్తాను, సరే నేను ఇది వింటాను, ఈ పని చేస్తాను, ఇది సరే నాదే మిస్టేక్ అన్నట్టుగా మనం ప్రతి ఒక్క విషయంలో అడ్జస్ట్ అవ్వాలి. అడ్జస్ట్ అవుతేనే మనకు లైఫ్ అంటే ఏంటో అర్థమవుతుంది. సో వాళ్ళ వాళ్ళ జర్నీ ఎవరి కోసం ఇంకా లైఫ్ అయిపోయినాక మనకే ఇస్తారు కదా. సో మనం వాళ్ళ మాట వినాలి, ఎందుకంటే మనకు తెలీదు. ఇప్పుడు ఇంట్లో అమ్మ నాన్నలు చెప్తారు, సేమ్ యాజ్ it is వాళ్ళలాగే వీళ్ళు కూడా. కాకపోతే మనకేంటంటే అన్నీ వదులుకొని వచ్చిన తర్వాత అత్త దగ్గర ఉండడం కొంచెము ఇబ్బందిగా అనిపించి పని చేసి అవి ఇవి పనులు ఇంట్లో చేసేవరకు మనకి ఏమనిపిస్తుంది అంటే, అరే నేను ఎంత చేసినా కూడా ఇంత నాకే చెప్తుందా, నేను చేసిన తర్వాత కూడా మళ్ళీ ఇలా అంటుంది అని కొన్ని కొన్ని మిస్టేక్స్ మనం చేస్తాము. అవి చిన్న చిన్నవి కలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. లేదని చెప్పిన మాట వినకుండా మనము కొన్ని కొన్నిసార్లు రిటర్న్ అయిపోయి గొడవలు పడొద్దు. ఎందుకంటే తనకెంత బాధ అనిపిస్తుంది అంటే, అరే నా కొడుకుని చిన్నప్పటి నుంచి పెంచాను, పెంచి పెద్ద చేసిన తర్వాత మన చెప్పిన మాట వినకుండా తన వెంట వెళ్ళిపోతుండు, నా కోడలు వెంట తన మాటే వింటుండు, నా కొడుకుని ఏం చేస్తుందా అన్నట్టు వాళ్ళకు ఒక చిన్న థింకింగ్, పాజిటివ్ థింకింగ్ అనేది ఉండదు, నెగిటివ్గా ఉంటుంది, మేము చెప్పినట్టు వినట్లేదు అని. మనకు మనం చెప్పినట్టు విని వాళ్ళకు ఒక ధైర్యం ఇవ్వాలి, మేము ఉన్నాం అత్తయ్య, మేము చేస్తాము అని. ఇప్పుడు వాళ్ళు పెంచి పెద్ద చేసిన తర్వాత వాళ్ళ ఇప్పుడు మీ భర్త అంటే తన కొడుకు కదా, తన కొడుకు మనము ఎంత ఇప్పుడు తను చూసుకున్నట్టు మనం చూస్తామా లేదా అని చిన్న టెస్ట్లు కొన్ని కొన్ని చేస్తారు. చేసినప్పుడు మనము ఆ చిన్న చిన్న కలెక్ట్ చేసుకొని హ్యాపీగా వాళ్ళని ఉంచడమే మన బాధ్యత. అంతేకాదు అత్తమామల్ని కూడా చాలా బాగా చూసుకోవాలి. ప్రతిదానికి సీరియస్ అవ్వద్దు, పుట్టింటికి వెళ్ళిపోకూడదు. ఇంకా కొంత కొంతమంది అయితే ఆడపడుచు విషయంలోకి వచ్చేసరికి మరి నేను ఇంత చేసినా కూడా ఇంట్లో ఎందుకు ఉంటుంది, ఎందుకు అది ఇదని చిన్న చిన్న గొడవలు చేస్తూ ఉంటారు కొందరు. అలాంటివి మార్చుకోవాలి. ఒకవేళ ఈయన తనదే తప్పు ఉంటే తనకి మ్యారేజ్ అయినాక అర్థమవుతుంది. ఒకవేళ మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా మీ మీ విషయంలో తప్పులు చేస్తే కనుక వాళ్ళకి ఒక రెస్పాన్సిబిలిటీ అర్థమవుతుంది. ఎన్ని రోజులని అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటారు, ఉండి టార్చర్ చేస్తుంటారు. వదిన మరదలకి పడడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, చాలా గొడవలు అవుతూ ఉంటాయి. లైఫ్ అంటే ఇదే, కొన్ని కొన్ని తప్పులు జరుగుతూ ఉంటాయి, అవుతూ ఉంటాయి. కొన్ని మనము అడ్జస్ట్ అవ్వడము పడాలి. ఎంత వాళ్ళ మాట చెప్పినట్టు వింటేనే మన లైఫ్ చాలా బాగుంటుంది. మనకు నచ్చినట్టుగా మనం ఉంటే మనకి ఫ్యామిలీ మిస్ అవుతుంది, మనం ఏమో నేర్చుకోలేము, మన భర్తను కూడా మనం చాలా ఇబ్బంది పెట్టినట్టుగా అవుతుంది. తను అమ్మకు చెప్పుకోలేక మనకు చెప్పుకోలేక మధ్యలో చాలా సఫేర్ అవ్వడము, తను ఏం చేయలేకపోవడము అలా ఉంటుంది. ఇప్పుడు ప్రతి ఒక్కటి మీ అంటే మీ భర్తలు మీతో షేర్ చేసుకుంటారు కదా, మా మమ్మీ వాళ్ళని ఇలా చూసుకోవాలి, మా డాడీని ఇలా చూసుకోవాలని. అప్పుడు మీరు ఒక సజెషన్ ఇవ్వాలి, అత్తే మామని మన మనము చూసుకోవాలి, మనము ఏ ఇలా ఉండొద్దు, ఏదైనా చేసుకొని వాళ్ళు మనల్ని ఇన్ని రోజులు చూశారు కదా అని మీరు చెప్పాలి. చెప్పకుండా మనకెందుకు, మనం ఇయ్యకూడదు, మనం ఇంట్లో నుంచి వెళ్ళిపోయి సపరేట్ కాపురం పెడదాం అలాంటివి చెప్పకూడదు అసలు. ఎందుకంటే వాళ్ళు ఫీల్ అవుతారు, వాళ్ళకి వాళ్ళ కన్నా బంధం. మనమంటే మధ్యలో వచ్చాము, మనకు కూడా ఒక మదర్ అయితే ఆ పెయిన్ ఎలా ఉంటుందో తెలుస్తుంది. సో అన్నిటి విషయంలో మనం అడ్జస్ట్, మన మిస్టేక్ ఉంటుంది. కొందరు ఉంటారు అత్త వాళ్ళు ఉండరని కాదు, వాళ్ళకి ఇగో ఉంటుంది. ఎందుకంటే మనం సడన్లీ వచ్చేసి వాళ్ళ పోస్ట్లోకి రాగానే చెప్పిన మాట వినకుండా అన్ని పనులు చేసేసుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే, అరే ఇప్పుడే వినట్లేదు, ఎలా నా కొడుకు ఏమైనా చేస్తుందా అని చెప్పాను కదా. ఇలా కొన్ని చిన్న చిన్న ఈగోస్ ఉంటాయి, టెస్ట్ చేస్తారు. అన్నిటికీ మనం సరే అత్తయ్య సరే చేస్తాను సరే అని అనుకుంటూ అంటే సరిపోతుంది. అక్కడే ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరుకుతుంది. లేదని మన లైఫ్ మన నచ్చినట్టుగా అలా చెయ్యొద్దు, అది చాలా రాంగ్ స్టెప్. మనం ఎప్పుడైతే ఎక్కడైనా అడ్జస్ట్ అవుతే అక్కడే మన లైఫ్ ఎంత అడ్జస్ట్ అవుతే అంత హ్యాపీగా ఉంటాము, మన ఫ్యామిలీతో చాలా సంతోషంగా ఉంటాము. సో అత్తయ్య వాళ్ళని బాగా చూసుకోండి. తను మనకన్నా పెద్ద జర్నీ చేసింది, ఒక పిల్లల్ని పెంచి పెద్దగా చేసింది కాబట్టి తనకన్నా మనకి ఏమీ తెలీదు. మీ భర్తని మంచిగా చూసుకోండి, మీ అత్తయ్య మామయ్య కూడా. ఏమైనా మిస్టేక్స్ ఉంటే I'm sorry, అంత పెద్దదానేం కాదు చెప్పడానికి. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. ఇదే ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నది. Thank you so much ఇది చెప్పడానికి.
ఒక వీడియో నేను నిర్ణయించుకున్నాను. ఎందుకంటే ఈ జనరేషన్లో ఎవ్వరూ లేరు ఇలా చెప్పడానికి. ఉండవచ్చు కానీ చేసిన తప్పునే మళ్ళీ మళ్ళీ చేస్తూ పేరెంట్స్ నుంచి దూరం చేసే కోడలు చాలా ఉన్నారు. సో వాళ్ళ గురించనే ఇది స్పెషల్లీ నేను ఈ వీడియో తీశాను. సో ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే I'm so sorry. ఇదే ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.